తను పాడితే సరిగమలు ప్రాణం పోసుకుంటాయి. మెలోడీ సాంగ్స్ అయితే మైమరచిపోతాయి. సంగీత ప్రియులను తన గాత్రంతో మంత్రముగ్ధులను చెయ్యగలదు మన Shreya ఘోషల్. అయితే సింగర్గా తన మార్క్ క్రియేట్ చేసిన Shreya Ghosal అందంలోనూ ఏం తీసిపోదు. హీరోయిన్స్తో సమానంగా శ్రేయా ఘోషల్కి ఫ్యాన్స్ ఉన్నారంటే Shreya Ghosal క్రేజ్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. ప్రేక్షకుల్లో ఇంత క్రేజ్ ఉన్న ఈ నైటింగేల్ని హీరోయిన్గా పరిచయం చేస్తే సినిమాకు మంచి బెనిఫిట్ ఉంటుందని గమనించి దర్శక నిర్మాతలు శ్రేయా వెంట పడ్డారంట. కానీ శ్రేయా మాత్రం దానికి నో చెప్పి, నాకు సంగీతం అంటే ప్రాణం, నేను హీరోయిన్ అవ్వాలనుకుంటే ఎప్పుడో ట్రై చేసేదాన్ని. హీరోయిన్ అయిన తరువాత జరిగే పరిణామాలు నాకు తెలుసు. చాలా కమిట్మెంట్స్కి తల వంచాల్సి వస్తుంది. సో నాకు ఆ జీవితం వద్దు. పాడటం అంటే నాకు ఇష్టం. దీంట్లో నేను ఎవరికీ లొంగనవసరం ఉండదు. నాకు ఇష్టమైతే పాడతా, లేకపోతే లేదు. కానీ హీరోయిన్ అయితే చచ్చినట్టు ఫేమ్ కోసం పడిగాపులు పడాలి అని ప్రముఖ డైరెక్టర్ ఇచ్చిన హీరోయిన్ అవకాశాన్ని పక్కన పెట్టేసింది సుస్వరాల మన Shreya ఘోషల్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.